దేవుడు ఈ మహాసృష్టిని సృష్టించింది మనిషి కోసం, పశువుల కోసం కాదు. ఈ లోకంలో ఉన్న సమస్త సృష్టిని దేవుడు తన మాట మాత్రము సెలవిచ్చి సృష్టించాడు. కానీ మనిషిని మాత్రం మాట మాత్రమే సెలవిచ్చి సృష్టించలా, మరి మక్కువతో తన చేతులతోనే సృష్టించాడు. తన స్వరూపమందు సృష్టించాడు, తన పోలిక చొప్పున సృష్టించాడు. అనగా దేవునికి మనిషి అంటే చాలా ఇష్టం. తన పోలికనే మనిషిని తన చేతులతో సృష్టించి తన ఊపిరి పోశాడు. కాబట్టి ఆ మనిషి కోసమే సమస్త సృష్టిని దేవుడు సృష్టించాడు. ఆ మనిషి ఒంటరిగా ఉండటం దేవునికి ఇష్టం లేక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి అని వారిని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదమే ఈరోజు ఉన్నటువంటి 7 ఖండాల్లో 6 ఖండాల్లో ఉన్న ప్రజలు సుమారు 700 కోట్ల మంది. ఇద్దరిని దేవుడు సృష్టించాడు. ఆ ఇద్దరిని ఆశీర్వదిస్తే ఎన్ని కోట్ల మంది అయ్యారు? ఇప్పుడు బ్రతికున్న వాళ్ళు 700 కోట్ల మంది, మరి చనిపోయిన వాళ్ళు ఎన్ని వేల కోట్ల మందో. అనగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి కుటుంబ వ్యవస్థ బహు విలువైంది. ఆ విలువైన కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేయాలని నాటి నుండి నేటి వరకు సైతాను చేయని ప్రయత్నం లేనే లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేయాలని సైతాను ఎంత తాపత్రయపడుతున్నాడో. ఎందుకనంటే ఈ లోకంలో ఉన్న అన్ని వ్యవస్థల కంటే బహుశ్రేష్టమైంది కుటుంబ వ్యవస్థ. కుటుంబమే లేకపోయినట్లయితే ఈ లోకం కుంటుపడుతుంది, ఆ తర్వాత కొట్టుకుపోతుంది. కాబట్టి కుటుంబం గురించి ఎప్పుడు మాట్లాడినా అది ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంది. కారణం ఏమిటంటే మనం ఒక కుటుంబం. నేను బైబిల్లో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను, ఇస్సాకు కుటుంబం. ఇస్సాకు భార్య పేరేమిటి? రిబ్కా. వీళ్ళిద్దరూ కూడా యవ్వన ప్రాయంలో దేవుని చిత్త ప్రకారమే వివాహం చేసుకున్నారు. అయినా ఆ కుటుంబంలో సమస్య వచ్చింది. సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఆ సమస్యను బట్టి ఒకరిని ఒకరు నిందించుకోవడం కానీ లేదా గొడవ పడ్డం కానీ చేయలే. మళ్ళా ప్రశ్నిస్తున్నా, సాధారణంగా భార్యాభర్తల మధ్య ఎందుకు గొడవలు అవుతాయో తెలుసా? ఏదో ఒక సమస్య వల్ల.
అర్థమైందా? ఏదో ఒక సమస్య వల్లే గొడవలు అవుతాయి. అసలు ఆ సమస్యనే తీసుకొచ్చి దేవునికి అప్పగిస్తే గొడవలు కావాల్సిన అవసరం ఏముంది? మీరు నాతో గొడవ పడడం వల్ల ఏమిటండి లాభం? నువ్వు నాతో గొడవ పడడం వల్ల ఏమిటి లాభం? ఈ సమస్య నువ్వు పరిష్కరించలేవు, నేను పరిష్కరించలేను. ఇద్దరం కలిసి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన పరిష్కరిస్తాడు. రా ప్రార్థన చేద్దాం అని అంటే ఎంత బాగుంటుంది. అలా అనగలిగినటువంటి మనస్తత్వం, ఆత్మీయత మనలో ఎంతమందికి ఉంది? ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకు పరిష్కారం దేవుడే. ఆ దేవుని దగ్గరికి వెళ్ళి మనం సమస్యను చెప్పినట్లయితే ఆయన పరిష్కరిస్తాడు. దయచేసి గమనించండి, అబ్రహాము జీవితంలో సమస్య వచ్చింది, కరువుతో సమస్య, అనగా మన భాషలో ఆర్థిక సమస్య వచ్చినప్పుడు దేవుని దగ్గరకు వెళ్ళి తన సమస్యను చెప్పుకుంటే బాగుండేది. దేవునికి చెప్పవలసిన సమస్య దేవునికి చెప్పకుండా తానే ఆ సమస్యను తీర్చేద్దాము అని చెప్పి తొందరపాటు నిర్ణయం తీసుకొని ఐగుప్తు దేశానికి వెళ్ళి కొత్త కొత్త సమస్యలు కొని తెచ్చుకొని ఆఖరికి తన జీవితంలో తీరని నష్టాన్ని, ప్రపంచానికి తీరని కష్టాన్ని ఆనాడు అబ్రహాము తీసుకొచ్చాడు. ఇప్పుడు మనం ధ్యానిస్తున్నటువంటి వ్యక్తి ఆ అబ్రహాము కుమారుడే. కుటుంబంలో సమస్య గురించి నేను మీతో పంచుకున్నాను. ఇప్పుడు కరువుతో సమస్య. ఈ సమస్య ఏమిటి? కరువుతో సమస్య. రెండు 26 అధ్యాయానికి వెళ్దాం. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక మరి ఒక కరువు దేశములో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. సహోదరి సహోదరులు, అబ్రహాము ఉన్న కాలంలో కూడా కరువు వచ్చింది. అలా కరువు వచ్చినప్పుడు తాను కరువును ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఆ కరువును గూర్చి దేవుని దగ్గరకు వచ్చి తన సమస్యను చెప్పడానికి బదులుగా ఐగుప్తుకు వెళ్ళి ఐగుప్తు యొక్క సహాయం తీసుకుందాము, ఫరో యొక్క సహాయం తీసుకుందాము అని చెప్పి దేవుని మీద ఆధారపడాల్సినటువంటి అబ్రహాము ఫరో మీద ఆధారపడే ప్రయత్నం చేశాడు. బైబిల్లో ఒక మాట ఉంది, అది మీకు చదివిస్తాను, ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి. యెషయా గ్రంథము 30వ అధ్యాయము. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారణ చేయకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములు విస్తారము అని అనుకొని రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. పైన ఉన్న లైన్ చూడండి. ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టక, అనగా లెక్క చేయక, యెహోవా యొద్ద విచారణ చేయక అనగా యెహోవాకు చెప్పక, ఫరో గొప్పవాడని, తనకు చాలా రథములు ఉన్నాయని, రౌతులు ఉన్నారని, బహుబలాఢ్యుడని, తన సహాయం కోసం ఎవడైనా వెళ్ళాడు అని అంటే వానికి శ్రమ. అబ్రహాముకు అదే వచ్చి పడింది. ఫరోను ఆశ్రయించినటువంటి అబ్రహాముకు చాలా పెద్ద శ్రమ వచ్చి పడింది, చాలా పెద్ద కష్టం వచ్చి పడింది. కరువే పెద్ద సమస్య అనుకుంటే ఆ కరువు సమస్య కాస్త కుటుంబ సమస్యగా మారింది. కుటుంబాన్ని కూల్చేటటువంటి సమస్యగా మారింది. కట్టుకున్న దాన్నే పోగొట్టుకునే పరిస్థితికి రావాల్సి వచ్చింది. కారణం తెలుసా? తను ఉన్న చోట కరువు వచ్చినప్పుడు ఆ కరువు సమస్యను తీసుకొచ్చి దేవుని దగ్గర పెడితే బాగుండేది. కానీ దేవుని దగ్గర విచారించక, దేవుణ్ణి లెక్క చేయక అబ్రహాము తొందరపడి ఫరో దగ్గరకు పరుగు తీశాడు. 30వ అధ్యాయము యెషయా గ్రంథం 2-3 వచనాలు. వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమ్మును తాము బలపరుచుకొనుటయు ఐగుప్తు నీడను శరణజొచ్చుటకు ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు. ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును. ఐగుప్తు నీడను శరణజొచ్చుట వలన సిగ్గు కలుగును. ఎంత స్పష్టంగా ఉందండి. నా దగ్గర విచారణ చేయక, నా దగ్గరకు వచ్చి మీ కష్టాన్ని చెప్పుకొనక, అతనికేదో డబ్బు ఉందని, అతనికేదో పేరుందని, అతనికేదో పరపతి ఉందని, అతనేదో పదవిలో ఉన్నాడని, అతడేదో సహాయం చేస్తాడని నన్ను కాదని చెప్పి మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎవరి దగ్గరకు వెళ్ళినా మీకు మిగిలేదేమిటయ్యా అంటే అవమానము, సిగ్గు, శ్రమ. దేవుడు స్పష్టంగా చెప్పేస్తున్నాడు. సంగమా, సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను తిన్నగా తీసుకెళ్ళి దేవుని దగ్గర చెప్పుకోవడం మంచిది, ఆయనతో పంచుకోవడం మంచిది. ఎందుకంటే ఆయనను మించిన రాజు ప్రపంచంలో ఏ రోజు నీకు దొరకనే దొరకడు. ఆ వాస్తవాన్ని గ్రహించినట్లయితే ఎంత బాగుంటుంది. ఇందాక చెప్పాగా, కుటుంబం అన్న తర్వాత సమస్యలు వస్తాయి. ఆ సమస్యలను గూర్చి ఒకరితో ఒకరు గొడవ పడడం వల్ల సమస్య మరింత పెద్దదవుతుందే తప్ప ఆ సమస్య తీరదు. కానీ ఏ సమస్యకైనా పరిష్కారం చూపించగలిగినటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ దేవుని దగ్గరకు నీ సమస్యను కుటుంబంగా తీసుకొచ్చి ఆయనకు అప్పగించినట్లయితే ఆ కుటుంబ సమస్యకు ఆయన పరిష్కారాన్ని చూయిస్తాడు. కానీ మనం సమస్యను పరిష్కరించగలిగిన దేవుని దగ్గరకు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించమని చెప్పి బ్రతిమిలాడడం కన్నా పెద్దల దగ్గరికి వెళ్ళి కోర్టు మెట్లు ఎక్కి అక్కడేదో సమస్య పరిష్కరించబడాలని ఆశిస్తున్నట్లయితే నువ్వు ఆశించేటటువంటి ఆశ ఖచ్చితంగా నిరాశగా మారుతుందే తప్ప నీ జీవితంలో ఈరోజు కలిగి ఉన్న సమస్యకు పరిష్కారం దొరకనే దొరకదు. నీ సమస్యకు పరిష్కారం ఒకే ఒక్క చోట దొరుకుతుంది, అది నా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పాదాల దగ్గర, ఆయన సన్నిధిలో. ఆయన సన్నిధికి వెళ్లకుండా, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయకుండా ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళి నీ సమస్యను తీర్చుకోవాలని ప్రయత్నం చేసినా నీకు మిగిలేది నిరాశ, నిస్పృహ మాత్రమే. ప్రార్థన చేద్దామా? దేవుడు నాతో మాట్లాడాడు, నాతోనే మాట్లాడాడు, ఈ సందేశం నా కోసమే అన్న వాళ్ళు ఉంటే మీ హస్తాన్ని ప్రభు చూపించండి. పరిశుద్ధుడవైన తండ్రి, సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడావు నాయన. నీ దృష్టిలో నేరస్తులుగా మమ్మల్ని నిలిపేది ఏది నా జీవితంలో, మా జీవితంలో జరగడానికి వీల్లేదు నాయన. ఆయన నీ చిత్తానికి వ్యతిరేకంగా మేము సాధించగలిగింది ఏమీ లేదు ప్రభువా. తీరని కష్టాలు, ఎనలేని సమస్యలు తప్ప. బహుసూటిగా స్పష్టంగా నాతో మాతో మాట్లాడావు కదా. విన్న వాక్యాన్ని విశ్వసించి వాక్యానికి విధేయత చూపించి మా జీవితంలో నాయన విజయం సాధించే కృప మాకు ఇవ్వమని, తమ్మును తాముని చేతికి అప్పగించి పశ్చాత్తాపపడి క్షమాపణ కోరిన ప్రతి ఒక్కరి జీవితంలో నూతన హృదయాన్ని దయచేయమని, నూతన మార్గంలో నడిపించమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, 10 మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.